V T V bhakthi ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన అతిథితో ఉన్నాము. వారెవరో కాదు, haridwar లో నిత్య అన్నదానం చేస్తూ నిత్యం తెలుగువారి కోసం తాపత్రయపడుతూ వారు ఎంతో ఆశగా, అంటే ప్రతిసారి సేవ చేయడం, అన్నదానం అనేది అన్ని దానాల్లో కల్లా గొప్ప దానం అన్నదానం. శ్రీ గౌతమి నిత్యాన్నదాన ట్రస్ట్ వ్యవస్థాపకులు ఈరోజు మనతో ఉన్నారు. వారెవరో కాదండి, gantela vasudeva sarma గారు. వారితో మాట్లాడి అసలు వారు haridwarకి ఎందుకు వెళ్ళారు, గుంటూరులో ఆయన జన్మించడం జరిగింది, అక్కడ నుండి haridwar వెళ్ళడం అనేది సామాన్యమైన విషయం కాదు. ఎందుకు అనంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా అన్నదాన కార్యక్రమాలు కానీ ఇంకేదైనా చేయాలన్నా చేస్తారు, కానీ వారు అక్కడికి వెళ్ళి అక్కడ సేవ చేస్తూ తెలుగువారి కోసం తాపత్రయపడుతున్నారు. ఎందుకు అనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మా స్టూడియోకి మీరు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మీరు ఇంత గొప్ప సేవా కార్యక్రమము, నిత్యం అన్నదానం అనేది అందరికీ సాధ్యపడదు. ఒక అన్నపూర్ణాదేవి ఆశీస్సులు ఉన్నవారు మాత్రమే ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. మరి అంత గొప్ప ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? మీరు haridwar ఎందుకు వెళ్ళారు? మీ జన్మస్థలం గుంటూరు నుండి అక్కడికి వెళ్ళడానికి గల బలమైన కారణాలేంటి?
ఫస్ట్ అన్నదానం అనేది చాలా ఆనందకరమైన విషయం. నాకు చాలా బాగా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. తర్వాత మా నాన్నగారు ఒక ఇరవై రెండు సంవత్సరాల క్రితం haridwar వెళ్ళి ఒక ఐదారు రోజులు ఉన్నారనమాట. చుట్టాలందరినీ తీసుకుని వెళ్ళి ఆ రోజుల్లో చాలా కష్టమైన ట్రావెలింగ్ కూడా లేని టైంలో ఆయనకు భోజనం దొరక చాలా ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడితే నాతో అంటుండేవాళ్ళు, haridwarలో ఒక చిన్న సత్రం ఒకటి పెట్టి పది మందికి ఏదైనా భోజనం పెట్టాలి, తెలుగు భోజనం, మన తెలుగు భోజనం దొరకలేదు అక్కడ నేను ఉన్న రోజుల్లో అని చాలాసార్లు చెప్తుంటే నాకు అనిపించేది. కానీ మనం మధ్యతరగతి కుటుంబం కదా, మనం చేస్తాం చేయలేము నాన్నగారు అని అంటుండేవాడిని. కానీ ఆయన అనుకోకుండా కాలం చేసే ముందు కూడా ఈ మాట అని కాలం చేశారు. అప్పుడు అప్పుడే పెళ్ళయింది, నాకు సంవత్సరం అయింది. ఇంకా నేను భార్యను తీసుకొని haridwar వెళ్ళిపోయాను. కొంత ఫ్రెండ్స్ చుట్టాలందరితో కలిసి కొంత మొత్తం డబ్బుతో మా మామయ్య గారు కూడా కొంత ఇచ్చారు. దాంతో చిన్న సత్రం ఒకటి ఏర్పాటు చేసి భోజనం పెడదామని చిన్న గది ఒకటి తీసుకొని మొదలుపెట్టాము. అందులో చాలా ఆనందాన్ని చూసాం మేము. నిజంగా అన్నపూర్ణాదేవి మాకు కనబడుతుంది అందులో అన్నట్టు చూసాం అనమాట. దాంతో నడిపించుకుంటూ వస్తున్నాం.
గత ఇరవై ఏళ్ళుగా అంటే మీకు ఎలాంటి అభ్యంతరాలు ఎదురవ్వలేదా?
అభ్యంతరాలంటే ఫైనాన్షియల్గానే ఇబ్బందిగా జరుగుతుండేది. చాలామంది ఫ్రెండ్స్ చుట్టాలు, ఎందుకు ఇది ఇక్కడ ఉండొచ్చు కదా, అంత దూరం ఎందుకు వెళ్ళావు, సంబంధం లేదు, మన రాష్ట్రం కాదు, మన భాష కాదు అంటుండే వాళ్ళు. ఎవరు ఫోన్ చేసినా కొంచెం విరాళం ఏమని అడుగుతుండేవాళ్ళు, వాళ్ళు ఇబ్బంది పడుతుండేవాళ్ళు. తర్వాత వచ్చిన భక్తులే తలా కొంచెం ఇచ్చి ఆ అన్నపూర్ణాదేవి గంగామారి ఆశీర్వాదంతో నడుస్తుంది.
అంటే మీకు పెళ్ళైన కొత్తలో వెళ్ళానని అన్నారు. మరి మీ భార్యామణి గారు అలాగే మీ మామగారు వాళ్ళు ఎలాంటి అబ్జెక్షన్ చెప్పలేదా మీకు? అక్కడికి ఎందుకు వెళ్ళడం, మా అమ్మాయిని తీసుకొని ఉన్న దగ్గరే ఉండకుండా అంత దూరం వెళ్ళి ఏదో చేయడానికి వెళ్తున్నారని అబ్జెక్షన్ చెప్తారు కదా యాజ్ ఎ పేరెంట్స్గా.
కరెక్ట్ మాట అడిగారు మీరు. మా మామయ్య గారు చెప్పారు, నాన్నగారు అమ్మగారు, నాన్నగారు అంటే కాలం చేశారు, అమ్మగారు ఏమనలేదు, నాన్నగారు కోరిక కదా అని. మా మామయ్య గారు మాత్రం మా అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేసాము, నువ్వు ఎక్కడుంటే అక్కడే ఉండాలి, కానీ చాలా దూరం వెళ్తున్నావు, నాకు నచ్చలేదు అని రెండు మూడు సార్లు అన్నారు. కానీ మనం భారత హిందూ ధర్మశాస్త్ర ప్రకారం పెళ్ళైన తర్వాత భర్త ఎక్కడ ఉంటే భార్య ఎక్కడ ఉండాలి కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ఉద్యోగరీత్యా అంటే ఆ మాట వేరే, నేను అక్కడ పర్మనెంట్గా ఉండాలని వెళ్ళిపోతున్నా అంటే నాతో పాటు వచ్చారు. ఆమె కూడా చాలా అద్భుతంగా ప్రతి విషయంలో కూడా మొదట్లో ఒక నాలుగైదు సంవత్సరాలు సొంతంగా వండి పెట్టాము మేము. స్టాఫ్ డబ్బులు ఇచ్చే అవకాశం లేదు కాబట్టి చాలా బాగా సహకరించారు. ఆమె సహకారంతో చాలా ముందుకు వచ్చాను నేను, చాలా బాగా చేస్తున్నాడు
సో అది గ్రేట్ అండి. అంటే మీ ఆశయానికి తను ఆయుధంలాగా పనిచేస్తూ పూర్తి సహకారాలు అందించడం ఎవరికైనా ఉంటుంది, నా లైఫ్ నేను ఇండిపెండెంట్గా నేను హ్యాపీగా లీడ్ చేయాలి అని.
పూర్తిగా.
అంటే పెళ్ళైన వన్ ఇయర్లోనే తను మీకు అంత సహకరించారు అంటే శివపార్వతుల్లాగా ఆ haridwar కి మిమ్మల్ని వారే తీసుకెళ్ళి ఉంటారు. సో అంటే ఇప్పుడు మీ పిల్లలు కానీ వాళ్ళు మీకు అలాగే సహకరిస్తుంటారా?
తప్పకుండా. నాకు ఇద్దరు ఆడపిల్లలండి. అక్కడే devabhumi, haridwar ని devabhumi అంటారు. సప్తమోక్ష పట్టణాలు ఉన్నాయి కదా, అయోధ్య, మధుర, మాయా, కాశీ, కంచి, అవంతిక, పూరి, ద్వారావతి. వాటిల్లో మాయా అంటే haridwar. ఆ haridwar లో నాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టారనమాట. సత్యశ్రావణి పెద్దమ్మాయి పేరు, చిన్నమ్మాయి పేరు కీర్తిశ్రీ. వాళ్ళు కూడా ఆదివారం అలా వచ్చినప్పుడు ఈ అన్నదాన సేవలో పాల్గొంటారనమాట. వాళ్ళకు కూడా అలాగా మొదటి నుంచి అలా అలవాటైపోయింది.
సో మేబీ వాళ్ళకు వచ్చేసాయి అనమాట, వారసత్వం పుణికి పుచ్చుకుంటున్నారు. సో వాళ్ళు ఎప్పుడు అనలేదా, నాన్న ఏంటిదంతా మాకేం సంపాదించి పెట్టకుండా మాకు మిగులుతుంది కదా, ఇది ఇలాంటివన్నీ ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి ఎప్పుడైనా మిమ్మల్ని ప్రశ్నించడం జరిగిందా?
అసలు వాళ్ళకి అవకాశం లేదనమాట. ఎందుకంటే మొదటి నుంచి ఇందులోనే వాళ్ళు కూడా వచ్చిన యాత్ర వాళ్ళందరూ చిన్నపిల్లైనా కూడా నమస్కారం పెట్టాలమ్మా ఇలా మాట్లాడటం, వచ్చిన వాళ్ళందరూ తెలుగు వాళ్ళు వస్తారు నైంటీ నైన్ పర్సెంట్. మేము భోజనం అయితే అందరికీ పెడతాం, ఆకలేస్తున్న ప్రతి ఒక్కరికి భోజనం పెట్టాలి మా కాన్సెప్ట్. కానీ తెలుగు వాళ్ళకి మెయిన్గా పెట్టాలి, ఎందుకంటే అక్కడ telugu satram లేదు. haridwar లో తొలి తెలుగు ఇచ్చిన సత్రం అని ఉద్దేశంతో మొదలుపెట్టాం.
సో మీరే ఫస్ట్ తొలి అన్నదానకర్తగా తెలుగు వారిగా మీరు అక్కడే ప్రారంభించింది ఫస్ట్ మీరే, ఇరవై ఏళ్ళుగా, ఇరవై సంవత్సరాలుగా.
అవును అవునండి, అవును అవునండి, ఇరవై సంవత్సరాలు అయిపోయింది.
అంటే ఇప్పుడు మీరు అన్నదానం చేస్తున్నారు కదా, మరి మీకు మీకు ఇప్పుడు ఫైనాన్షియల్గా కొంచెం వీక్ ఉన్నా అన్నారు, అంటే అవి ఎలా మరి ఎలా డొనేషన్స్ అవి ఎవరైనా ఇస్తున్నారా, లేదంటే మీ ట్రస్ట్కి ఏమైనా వస్తున్నాయా?
అవునండి అవునండి. అదే ట్రస్ట్ ఒకటి ఫామ్ చేసాము.
ఎన్ని సంవత్సరాలు అయిందండి ట్రస్ట్ ఫామ్ చేసి?
ట్రస్ట్ ఫామ్ చేసి పదహారేళ్ళు అయిందండి. దాన్ని మొన్న ఈ మధ్య ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఏటీజీ కూడా వచ్చింది, ట్యాక్స్ ఎగ్జామ్షన్. ఎవరైనా డొనేషన్ ఇస్తే వాళ్ళు కూడా ఎగ్జామ్షన్. కాకపోతే అద్దె బిల్డింగ్లో ఉన్నాం, అద్దె బిల్డింగ్లో ఉన్నాం.
ప్రజెంట్ అద్దె బిల్డింగ్లో ఉన్నారు. అద్దె బిల్డింగ్లో ఉంటే కష్టమే కదండి, అంటే అద్దె కట్టుకోవడము అదంతా కూడా.
అదే దాని గురించి ఆ ఉద్దేశంతో ఇప్పుడు మొత్తం తెలిసిన వాళ్ళందరం కూడా కలుద్దాం, ఇరవై సంవత్సరాలు వచ్చిన యాత్ర వాళ్ళందరం కూడా కలుద్దాం. కొంచెం తెలిసిన వాళ్ళకి ఈ ప్రచారాలు, మీడియా ప్రచారం ద్వారా మీ ద్వారా పది మంది తెలియజేయాలని మీరు కూడా చెప్పండి పది మందికి, మా కోరిక అనమాట.
తప్పకుండా అండి, తప్పకుండా. ఇంత గొప్ప కార్యక్రమం.
ఒక భూదాన మహాయజ్ఞం అని సొంత బిల్డింగ్ కోసం ప్రయత్నం చేస్తున్నాం, దాతలందరినీ ఆహ్వానిస్తున్నాం.
ఓకే ఓకే. సో ఎక్కడ అనుకుంటున్నారు? అక్కడే haridwar లోనేనా?
haridwar లోనే ప్రాచీన శ్రీరామ మందిర్ ముఖ్య గల్లి haridwar, అక్కడి నుంచి ఒక పది బిల్డింగ్ల అవతల ఒక బిల్డింగ్ కూడా చూసాం, పాత బిల్డింగ్. దాన్ని తీసుకొని కొంచెం మార్పులు చేసి మొదలు పెట్టాలి, అందులో చిన్న గోశాల కూడా పెట్టాలని మా కోరిక అనమాట.
దానికోసం దాతలందరినీ ఆహ్వానిస్తున్నాం. తలా ఒక చేసి ఈ మహాయజ్ఞాన్ని ముందుకు నడపాలి. శాశ్వతంగా తెలుగు వారికి ఒక సొంత బిల్డింగ్ ఉండాలని మా కోరిక అనమాట.
ఆ! తప్పకుండా అండి. ఎందుకంటే ఇప్పుడు ఆహ్, చాలా వరకు అక్కడికొస్తే మన ఫుడ్ మీరన్నట్లుగా మీరు ఇరవై ఏళ్ల క్రితం చూసారు. చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. తెలుగు ఫుడ్ దొరకదు.
అవునండి.
అంటే మనం తినే ఫుడ్ అక్కడ వాళ్ళ ఫుడ్ చాలా డిఫరెంట్ ఉంటుంది. అసలు ఆ ఫుడ్‌తో ఒక్కరోజు కూడా మేము ఉండలేము అని చెప్పేసి ఇదవుతుంటారు. అలాంటి గొప్ప కార్యక్రమాన్ని మీరు చేస్తున్నారు. అంటే దాతల ద్వారా మీకు ఎలాంటి సహకారం కావాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఇది సొంత బిల్డింగ్ కోసం ప్రయత్నం చేస్తామని చెప్పాను. సొంత భవనం, దానికి ఏంటంటే ఏ ఒక్కరు కూడా ఇవ్వలేరు కాబట్టి అందరూ తలా ఒక చేసి మహాయజ్ఞాన్ని పూర్తి చేస్తే ఒక గజం భూదాన మహాయజ్ఞం ఒక గజం అంటే ఎవరైనా దానం చేస్తే దాని లక్ష రూపాయలు ఉంటుంది.
అదే సొంత బిల్డింగ్. ఆ! హ్మ్. హ్మ్.
ఒక గజం haridwar లో లక్ష లక్ష రూపాయలు ఉందండి అక్కడ.
హ్మ్. haridwar లో లక్ష రూపాయలుందా? హ్మ్.
ఒక గజం దానం చేస్తే వాళ్ళకి మేము కాశీలో కూడా కొన్ని సత్రాలతో పరిచయాలు పెంచుకున్నాం గత ఇరవై ఏళ్ళ నుంచి. సో మేము haridwar లో కానీ కాశీలో కానీ వాళ్ళకి ఉచితంగా మూడు రోజులు భోజనం రూమ్ ఏర్పాటు చేసి దాత శాశ్వతంగా ఏర్పాటు చేయాలని మాకు కోరిక అనమాట. అంటే దాతలు ఇచ్చే ముందు వాళ్ళకు కూడా ఉపయోగపడాలి కాబట్టి అలాగా ఇక్కడ మూడు రోజులు అక్కడ మూడు రోజులు కాశీలో కూడా ఉంచుతాం. తర్వాత అన్నదాన సత్రంలో వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళు కానీ ఎవరైనా ఫోటో ఇస్తే హాల్లో కూడా పెట్టేసి ప్రతిరోజు అన్నదాత సుఖీభవ అని చెప్పిస్తుంటాం.
అది అవునండి. ఇప్పుడు అది అది ముఖ్యంగా చేయాల్సింది మనం అన్నదానం ఎవరైతే చేస్తారో వారికి అన్నదాత సుఖీభవ అని చెప్పడం మన తెలుగువారి సాంప్రదాయంలో ఒకటి భాగంగా మిగిలిపోతుంది.
తప్పకుండా
ఇప్పటి వరకు మీరు ఎలా రన్ చేస్తూ ఉన్నారు? అంటే మీకు ఆహ్, ఈ ఈ డొనేషన్స్ లేవు, సొంత బిల్డింగ్ లేదు. అద్దంటే నెల నెలకి ఖర్చుల నిమిత్తం మీరు ఏం చేస్తున్నారు?
అదే అదే నడుస్ కరెక్ట్ అడిగారు. డొనేషన్స్ అంటే వచ్చిన వాళ్ళు పది మంది వస్తే అందరూ నలుగురు ఐదుగురు ఇస్తుంటారు. ఇవ్వబోతే ఇంత ముందుకు వెళ్ళేవాళ్ళం కాదు. కాదు వాళ్ళు ఏంటంటే haridwar వచ్చే వాళ్ళందరూ కూడా చార్ధామ్ యాత్రకి ఎక్కువ వస్తారు. బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి భారతదేశంలో అతిపెద్ద యాత్ర ఏదైనా ఉందంటే చార్ధామ్ యాత్ర, పది రోజుల యాత్ర. అక్కడ వచ్చేవాళ్ళు ముందు రెండు రోజులు ఉంటారు, తర్వాత యాత్ర చేసుకుని వచ్చిన నైన్ డేస్ తర్వాత మన దగ్గర రెండు రోజులు ఉంటారు. అక్కడ వచ్చే వాళ్ళకంటే ఖర్చులతో కూడిన పని. అందుకని ఆల్రెడీ శర్మ గారు ఇప్పుడు ఆల్రెడీ ఖర్చులో ఉన్నాం కదా, మళ్ళీ వెళ్ళి పంపిస్తామండి అని ఏదో కొంత తలా ఒక చేసి నడిపిస్తున్నారు. కానీ ఆ అద్దె ఎక్కువైపోవడం వల్ల ప్రస్తుతం ఆర్థిక సమస్యల వల్ల సొంత బిల్డింగ్ ఉంటే ఇంకా పది మందికి ఇంకొంచెం ఎక్కువ సేవ చేయొచ్చు అని ఒకటి ఆలోచన అండి.
దాదాపుగా రోజు ఎంతమంది భోజనం చేస్తారండి మీ దగ్గర?
సుమారుగా మూడు వందల నుంచి ఆరు వందల మంది దాకా ఉంటారండి.
మూడు వందల నుండి ఆరు వందల వరకు అంటే ఖర్చు ఎంత అవుతుంది ప్రతిరోజు?
ఆరు వందల మంది దాకా ఉంటారు. ఇందులోనే సాధువులు సంతులు కూడా వస్తుంటారు. అక్కడ haridwar లో సాధువులు ఎక్కువ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా భోజనం పెడుతుంటాం.
హ్మ్. అవును. హ్మ్.
మాకు ఏంటంటే ఆరు నెలలు సీజన్ ఎక్కువ ఉంటుంది, మే టు అక్టోబర్.
హ్మ్.
మిగిలిన టైంలో చలి ఉంటుంది కాబట్టి మన వాళ్ళు తక్కువ వస్తారు.
హ్మ్.
అప్పుడు ఒక యాభై మంది వంద మంది ఉంటారు. అలాగే ఈ సీజన్ టైంలో మూడు వందల నుంచి ఆరు వందల దాకా వస్తుంటారు యాత్ర టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖర్చు అంటే ఇంకా తెలియదు కదా, మనం తెలుగు భోజనం పెడతాం కంప్లీట్గా, అన్నం, పప్పు, కూర, పెరుగు, రసం, గోంగూర, టమాటా, మన తెలుగు వంటకాలు, ఆవకాయ.
అదే అంటున్నాను. ఆ! హ్మ్.
అంటే మెయిన్ ఉద్దేశం అది కూడా మేము ఎనీ టైం పెడతాం.
హ్మ్.
అంటే సత్రం టైమింగ్స్ మీరు ఎప్పుడన్నా మా సత్రంకి వచ్చి చూడండి, మీరు ఎక్కడ కూడా టైమింగ్స్ ఉండవు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు వచ్చినా భోజనం పెట్టాలి, ఏ టైం వచ్చినా భోజనం పెట్టాలి మా ఉద్దేశం కూడా.
ఏ టైంకొచ్చినా భోజనం అనేది రెడీగా ఉంటుంది.
అలాగే మా స్టాఫ్ కూడా అంటే పది నిమిషాలు టైం తీసుకుంటాం, పావుగంట టైం తీసుకుంటాం.
హ్మ్.
మన దగ్గర పనిచేసే ఈ సర్వీస్ ఓరియంటెడ్ ఉంటాం, వీళ్ళు కూడా చాలా బాగా చేస్తారు.
హ్మ్.
అక్కడ మామూలుగా భయ్యా అని పిలుస్తారు, నార్త్లో శర్మాజీ అని పిలుస్తుంటారు.
హ్మ్, హ్మ్, హ్మ్,
పన్నెండు అయిపోయింది ఇప్పుడు కుదరం అనరు, ఒక భయ్యా పది నిమిషాలు కూర్చోబెట్టండి చేద్దాం అంటారు.
హ్మ్, హ్మ్,
అన్నం పప్పు ఏదో ఒకటి ఆ టైంలో ఏది ఉంటే అది ఏర్పాటు చేసి పెట్టాలి.
హ్మ్,
ఏ టైంలో కూడా భోజనం పెట్టే ఏకైక సత్రం మంది అని నేను గర్వంగా చెప్పగలుగుతాను.
హ్మ్, హ్మ్.
మనం అంటే అలాంటి వాళ్ళు దొరికారు మనకి సేవ సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా, అదొక అద్భుతం.
అదే అండి. ఇప్పుడు మనం మామూలుగా ఇంట్లో నలుగురు ఐదుగురికి ఉండేదే దాదాపుగా రోజు రెండు వందల నుండి మూడు వందల రూపాయల ఖర్చు మినిమం మినిమం. అలాంటిది మీరు ఇంతమందికి మూడు వందల నుండి ఆరు వందల మందికి ప్రతిరోజు భోజనం అని అంటే ఆ అన్నపూర్ణాదేవి మీకు అలా కల్పిస్తూ ఉందేమో.
అంతే అండి, అంతే అండి.
అసలు అది చాలా గొప్ప విషయం అండి. దాతలందరూ కూడా ముందుకు వచ్చి మీ ఈ యొక్క గొప్ప కార్యక్రమంలో ముందుకు నడవాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఇప్పుడు మనతో పాటు శైలజ గారు కూడా ఉన్నారు. శైలజ గారు కూడా ఇక్కడ హైదరాబాద్లోనే ఉండి ఒక టీచర్ వృత్తిని వదిలేసి ఆ సేవా భావంతో అక్కడికి వెళ్ళి ఈ ట్రస్ట్కి తను ఇన్ఛార్జ్గా ఉంటున్నారు. సో వారు అసలు అక్కడికి ఎందుకు వెళ్ళారు, ఆ ఇంత మంచి ఉద్యోగాన్ని వదులుకొని ఆ సేవా భావంలోకి కలిగి మరి ఎలా కలిగింది, అంత దూరం వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందో మేడం అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, నమస్తే. అసలు మీరు అంత దూరం వెళ్ళడానికి, ఇంత మంచి వృత్తి టీచర్ జాబ్, అందరినీ కూర్చోబెట్టి బెత్తం పట్టుకొని బెదిరించే జాబ్ వదిలేసి మీరు సేవాభావంతో వెళ్ళారా, లేదు అంటే ఇంకేదైనా ఉద్దేశంతో వెళ్ళారా? అంటే జాబ్స్ అంటే ఇక్కడ కూడా వస్తాయి.
లేదండి, నా పేరు రమా శైలజ. నేను ఎంఏ బీఈడీ చేశాను. హైదరాబాద్లోనే నేను ఒక సెయింట్ ఆంథోనీస్ అని దమ్మాయిగూడలో ఉంటుంది. అక్కడ నేను ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ వరకు కంటిన్యూ చేశాను. మధ్యలో ఒక వన్ హాఫ్ ఇయర్ గ్యాప్ వచ్చింది. స్టిల్ అంటే కొన్ని మమ్మీ వాళ్ళ పవర్ ప్రాబ్లమ్స్తో. సో స్టిల్ నేను వర్కింగ్. ఆ వర్కింగ్ చేస్తున్నా అంటే చిన్నప్పటి నుంచి కూడా నేను ఎక్కువగా తిరుపతి తర్వాత వెళ్ళిన ప్రదేశాల్లో haridwar ఒకటి. నేను చదువుకున్న టైంలో school timings, college, after marriage కూడా నేను వెళ్ళాను, మూడు నాలుగు సార్లు వెళ్ళాను. వెళ్ళిన ప్రతిసారి నాకు ఆ ప్రదేశం చాలా నచ్చేది. ఆ దాంట్లో అక్కడ గంగమ్మ ప్రవాహం ఒకటి, ఆ ప్రదేశాలు నాకు బాగా ఇష్టం వచ్చేది. ఎప్పుడూ అనుకునేదాన్ని haridwar వెళ్ళాలి, haridwarలో ఉండాలి అని. అలాంటి సందర్భాల్లోనే మాకు తెలిసిన వాళ్ళ ద్వారా ఈ గౌతమి నిత్యాన్నదాన ట్రస్ట్ గురించి తెలుసుకున్నాం. తర్వాత నేను వీళ్ళ యూట్యూబ్ కూడా ఉంది, తెలుగు సత్రము, ఆంధ్ర తెలుగు సత్రం అని, వాటిలో కూడా చాలాసార్లు చూశాను. చూసిన తర్వాత అసలు అవకాశం గురించి అనుకుంటున్నప్పుడు నేను ఫోన్ చేయడం జరిగింది ఒకరోజు. ఆ సందర్భాల్లో మనకి సరస్వతి అమ్మవారి పుష్కరాలు జరుగుతున్నాయి. సో నేను ఇలా టీచర్నండి. యాక్చువల్గా అప్పుడు నాకు సెలవులు మార్చిలో, మార్చి ఏప్రిల్ టైం అది. నేను ఇలా అక్కడికి వద్దాం అనుకుంటున్నాను. మా కుటుంబం వాళ్ళతో మాట్లాడాను. అక్కడికి వచ్చి నేను సేవ చేయాలనుకు ఫస్ట్ వెళ్ళింది అదే, అక్కడ ఉందామనే ఉద్దేశంతో నేను అనుకోలేదు.
సేవకి వెళ్ళారు.
ముందు వెళ్ళాలనుకుని బయలుదేరాం. ఇంట్లో చెప్పగానే అంతంత దూరాలంటే కష్టం కదా అనుకుని బయలుదేరితే రమ్మన్నారు.
అవును
మా ఇంటి వాళ్ళతో కూడా మాట్లాడారు. అంటే అందరూ నిజంగానే అనుకుంటారు అనుకుంటారు కదా, ఏదో వచ్చి వెళ్ళిపోవడే కాలక్షేపానికి కాదనుకుని రమ్మండం జరిగింది.
<laughs> అవునవును అవును.
వెళ్ళాను.
వెళ్ళిన తర్వాత నేను అక్కడ చూసింది అది అన్నదాన సత్రం అనేది ఒక పేరులోని కాదు.
హ్మ్.
నిజంగా చాలా మనస్ఫూర్తిగా అక్కడికి వచ్చి వెళ్ళే యాత్రికుల ద్వారా నేను తెలుసుకున్నాను. నేను చూసింది కొంత అయితే, అక్కడ వచ్చి వెళ్ళే వాళ్ళందరూ అసలు ఎన్ని రోజులైందండి ఇక్కడ భోజనం చేయక అని వాళ్ళు రావటం, అక్కడ తృప్తిగా తిని ఆశీర్వదిస్తారు చూడండి, అన్నదాన సుఖీభవ అని.
హ్మ్. అవును. అవును.
ఆ ఆ మాటలు వాళ్ళు చెప్పినవి ఎంత అంటే మేము చేసే కార్యక్రమాల్లో కూడా శర్మ గారు చేసే దాంట్లో ఏదో ఒక కార్యక్రమం, ఒక ఐటెము, ఒక పచ్చడి ఉండదు అక్కడ.
ఆ!
రోజు మన ఇంట్లో ఎలా అయితే పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, ఫంక్షన్లకి మనం చేసుకు అలా ఉంటుంది అక్కడ.
హ్మ్.
పప్పు, కూర, పులుసు, పచ్చడి, పులిహోర, స్వీట్లు అన్నీ ఉంటాయి అక్కడ.
హ్మ్.
మ్యాక్సిమం ఉంటాయి.
ఓహ్!
ఏదో ఒకటి రెండు రోజులు అటు ఇటు తప్పితే ఒక ఐటెం తప్పుతుంది కానీ మిగిలిన అప్పడాల దగ్గర నుంచి ఉంటాయి.
ఇప్పుడు ఎంతమందొస్తే అంతమందికి అప్పడాలు అవన్నీ ఆ!
దట్ ఎప్పుడు ఉంటాయి. మ్యాక్సిమం అంటే రాత్రి మరీ పదకొండు పన్నెండు టైంలో ఏదో ఒకటి రెండు ఐటమ్స్ తగ్గుతాయి కానీ మార్నింగ్ మాకు తెల్లవారిన దగ్గర నుంచి ఇంచుమించు యాత్ర వాళ్ళు ఉన్న దగ్గర నుంచి సార్ అన్నట్టు ఎప్పుడు వాళ్ళు వచ్చారు అనేది మేము చూడట్లేదు ఇంతవరకు కూడా.
ఆ! ఆ టైమ్ ఎక్స్‌పెక్ట్ చేయలేము గాని.
వాళ్ళు వస్తున్నామండి అంటే రండి అనే మాట తప్పితే ఇప్పుడా అనే మాట కూడా రాలేదు ఇంతవరకు కూడా. ఇవన్నీ చూసిన తరువాత సరే నేను ఇంతవరకు చేసింది ఉపాధ్యాయ వృత్తి, అందులో నాకు ఎంత సాటిస్ఫాక్షన్ ఉందో, నేను ఇంచుమించు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది ఒకే సంస్థలో చేశాను పదిహేను ఏళ్ళు, అంతకు ముందు చేశాను, పెళ్ళికి ముందు కూడా నాది ఇదే Teacher job.
ఓహ్! Teacher job.
So నాకు అది అక్కడ ఎంత సాటిస్ఫాక్షన్గా నేను విద్య నేర్పి వాళ్ళు నేర్చుకుని వెళ్తున్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చే మాటలు ఎంత తృప్తినిచ్చాయో, ఇప్పుడు ఏ ఏ ప్రదేశాల నుంచి వస్తారో కూడా తెలీదు.
హ్మ్.
ఎక్కడెక్కడి నుంచో వచ్చి చార్ధామ్ యాత్రలు అవి చేసుకుని వచ్చిన వాళ్ళు వెళ్తున్నప్పుడు వాళ్ళు చెప్పే మాటలు అవన్నీ చూసి ఇక్కడ ఉండాలి అనుకుని నిర్ణయం తీసుకోవడం, మా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోవడం, అవకాశాన్ని శర్మ గారు వాళ్ళ పత్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒప్పుకుని అంతా అయిన తర్వాత ఇక్కడ నేను ఉండడం జరిగింది.
ఎలా ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు మీరు ఎన్నేళ్లుగా ఉంటున్నారక్కడ?
ఏళ్ళు గడవలేదండి ఇంకా, ఇంకా నాలుగైదు నెలలు అవుతుంది అంతే.
ఏళ్ళు గడవలేదా? <chuckles> ఓకే. ఆ! ఓకే.
వచ్చి
ఈ నాలుగైదు నెలలు ఎలా ఉంది మీ ప్రయాణం శర్మ గారితో?
చాలా బాగుంటుందండి, చాలా బాగుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ నేను ఎక్కడో ఉన్నానన్న భావన నాకు రాలేదు. అది దట్టు అది తెలుగువారి ఆశ్రమం అవ్వడంతో నా భాష అక్కడే ఉంది, ఉంటుంది, ఇంట్లో లాగానే ఉంటుంది.
తెలుగువారి ఆశ్రమము సొంత మనుషుల్లాగా సొంత మా ఇంట్లో ఉన్నట్టుగానే అనిపించింది.
అక్కడ ఎవ్వరు కూడా ఇది స్టాఫు, వీళ్ళు మేనేజర్లు, వాళ్ళు ఇంకోటి, నేను అక్కడ ఇన్ఛార్జ్ కింద వర్క్ చేస్తున్నాను.
ఆ! హ్మ్. హ్మ్.
సో ఆ క ఆ భేదం కూడా ఉండదు అక్కడ, అందరూ కలిసిమెలిసి ఉంటారు.
హ్మ్. హ్మ్.
సార్ అన్నట్టు అందరూ బాబీ, భయ్యా ఇదే ప్రొనౌన్సియేషన్లో ఉంటుంది.
హ్మ్.
అక్కడ చాలా మర్యాద ఉంటుందండి.
హ్మ్.
చిన్న పిల్లలు కూడా తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా అక్కడికి రాగానే వాళ్ళకి వంగి కాళ్ళకి దండం పెట్టే సంస్కృతి ఉంది అక్కడ.
హ్మ్. ఓహ్! అద్భుతం.
మన తెలుగు రాష్ట్రాల్లోనే ఇంకా కొంచెం అటు ఇటుగా ఉంది కానీ అక్కడ సాంప్రదాయం ఏంటి, సంస్కృతి ఏమిటి, పెద్దవాళ్ళతో బిహేవ్ చేసే విధానం నిజంగా devabhumi అన్నందుకు అక్కడ నిజంగానే దేవతలు తిరుగుతున్నట్టుగానే ఉంటుంది మనకి.
లేదంట. <laughs> ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ చూసి నచ్చి అంతా బాగుంది అనుకున్న తర్వాతే ఈ మధ్య రీసెంట్గా మా అమ్మాయి నాతో ఉంటుంది, తనని కూడా స్కూల్లో జాయిన్ చేశాను చేశాను.
హ్మ్. హ్మ్. ఓహ్! తనని గూడా పంపించారా? వాళ్ళు పర్మిషన్ ఇచ్చారా మరి మీ ఫ్యామిలీ మెంబర్స్?
నాతోనే ఉంది పాప.
ఆ!
నాకు బాబు పెద్దవాడు, తను జాబ్ చేస్తున్నాడు.
ఆ! హ్మ్.
ప్రజెంట్ వాళ్ళ నాన్నగారు తను బెంగళూరులో ఉన్నారు. దీని తర్వాత వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చేస్తారు.
హ్మ్. షిఫ్ట్ అయిపోతారు. ఓకే.
ఆ విధంగా ఇక్కడికి వచ్చి ఇప్పుడు eighth class అండి.
పాప ఏం చదువుతుంది? Eighth class.
Eighth class.
Okay. ఎలా ఉంటుంది అంటే మీకు అక్కడ వాతావరణం గాని అవన్నీ అంటే ఈ ఆహ్, శర్మ గారి వరకు ఫ్యామిలీగా ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్‌గా ఉంటుంది. అంటే బయట వాతావరణము, బయట మీకు ఏమైనా అబ్జెక్షన్స్ రావడం, ఎవరైనా ఇబ్బంది పెట్టడం అలా ఏం లేదా?
లేదండి. చెప్పాను కదా!
హ్మ్.
అంటే అక్కడ చాలా సాంప్రదాయంగా ఉంటారండి మనుషులు.
హ్మ్. మీతో పాటు ఎంతమందున్నారు ఇంకా అక్కడ?
స్టాఫ్ మేమందరం కలిసి ఇంచుమించు పది పదిహేను మంది వరకు ఉంటాం.
హ్మ్.
అక్కడ వాళ్ళు నార్త్ ఇండియన్స్ ఉన్నారు.
హ్మ్.
ఇలా నాకులాగే తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చి స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అందరం కలిసిమెలిసే ఉంటాం.
హ్మ్.
ఏదైతే మేము యాత్ర వాళ్ళకి అందిస్తున్నామో అదే మాకు కూడాను.
హ్మ్.
సో ఇక్కడ కూడా తారతమ్య భేదాలు ఏమి ఉండవు.
హుహు.
అందరూ కలిసిమెలిసే ఉంటాం. అన్నీ కలిసి షేర్ చేసుకుంటాం.
చాలా గొప్ప విషయం అండి.
చాలా బాగుంటుంది అక్కడ.
హ్మ్.
చెప్తున్నాను కదా, అంటే మన ఇల్లు అది వేరే ప్రదేశము అనే భావమే రాదు అక్కడ.
హ్మ్.
చాలా బాగుంటుంది.
సూపర్.
మా అమ్మాయి గారితో కూడా శర్మ గారికి ఇద్దరు పాపలు అని చెప్పారు కదా, వాళ్ళిద్దరూ కూడా ఇంచుమించు మా అమ్మాయి ఏజే, టెన్త్ ఇంటర్ ఇంచుమించు దగ్గర ఏజే కాబట్టి కలిసిపోయారు అంతే.
హ్మ్. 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 అంటే ఆల్‌మోస్ట్ రన్నింగ్ టూ టూ ఇయర్స్ గ్యాప్‌లో ఉన్నారు. Eighth, tenth, inter.
వాళ్ళ అమ్మాయి చదువుతున్న స్కూల్లోనే మా అమ్మాయిని కూడా జాయిన్ చేయడం జరిగింది.
హ్మ్. ఓహ్! సూపర్ అండి.
అంతా చాలా బాగుంది.
శర్మ గారే జాయిన్ చేసారా? హ్మ్.
అదే స్కూల్లో జాయిన్ చేసాము.
ఓకే. సరే ఇప్పుడు అక్కడ haridwar అంటే చూడదగ్గ ప్రాంతాలేముంటాయి?
ముఖ్యంగా గంగానది మెయిన్ లక్ష ముప్పై రెండు వేల పర్వతాల మీద ప్రవహించి భూమి మీద అడుగుపెట్టిన ప్రాంతం అక్కడ అనమాట haridwar.
హ్మ్. హ్మ్.
హరికీపేడి, మానసాదేవి, చండీదేవి, దక్ష ప్రజాపతి మందిరం, దక్షయజ్ఞం జరిగిన ప్రాంతం.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత బిల్వకేశ్వర మందిరం, భారతమాత మందిరం, పవన్ధామని.
హ్మ్. భారతమాతకు కూడా మందిరం ఉందండి? అసలా
భారతమాత మందిరం అని చెప్పి వాళ్ళు చాలా బాగా కట్టారు.
అవునా?
భారతదేశంలో స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క రేంజ్లో కట్టారు.
ఓహ్! హ్మ్.
అలాగే వాళ్ళందరి సొంత సమరయోధులు ప్రముఖులందరూ కూడా ఒక గుడి కట్టి దాన్ని భారతమాత మందిరాన్ని పెట్టారు.
హ్మ్.
చాలా బాగా కట్టారు.
సూపర్!
ఆ స్వామీజీ కూడా బాగా చేస్తారు.
సూపర్ అండి అసలది. అది వినలేదసలు నేనైతే ఇప్పటి వరకు.
అది చూడండి, రండి ఒకసారి haridwar, మీరు రండి ఒకసారి అందరితో, బాగుంటుంది.
<chuckles> తప్పకుండా అండి. హ్మ్.
తర్వాత హర్కీపేడిలో ఆరతిస్తారు సాయంత్రం పూట, చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ గంగమ్మవారు అలా ప్రవహిస్తూ అసలు అక్కడి నుంచి రాబుద్ది కాదు కూర్చుంటే.
హ్మ్.
పవన్ధామని, సప్త సప్తఋషులు సప్తఋషి ధార, సప్తఋషి మందిరం అని ఇలా ముఖ్యమైనవన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి ఒక పొద్దున్న నుంచి సాయంత్రం దాకా టైం పడుతుంది చూడాలంటే, ఒక ఆటో మాటో చూడొచ్చు ఒకటి రెండు రోజుల్లో.
హ్మ్.
అలాగే మా దగ్గర ప్రాచీన రామ మందిరం ఉంటుంది, దానికి కూడా మేము సేవ చేస్తుంటాం.
హ్మ్.
ఇక్కడ భాగవత సప్తాహాలు ఎవరు చేసుకోవాలంటే కూడా ఒక మూడు వందల నుంచి ఐదు వందల మందికి భాగవత సప్తాహ ప్రవచనాలు చేసుకోవడానికి అవకాశం ఉంది.
హ్మ్.
ఎవరిని వస్తే అక్కడ ఏర్పాటు చేస్తాం. అది కూడా రేపు ఆగస్టులో కూడా ఒకటి జరగబోతుంది.
హ్మ్.
మన తెలుగు వాళ్ళందరూ చేస్తుంటారు అక్కడ.
చాలా బాగుంటుంది.
ఎక్కువగా అంటే మిమ్మల్ని ఇన్స్పైర్ చేసింది మీ ఫాదర్ అక్కడ తెలుగు భోజనం దొరకలేదు అని. కానీ మీరెందుకు దాన్ని బలంగా తీసుకున్నారు? అంటే చాలామంది చాలా చోట్లకి వెళ్తాము, ఇప్పుడు మనం తిరుపతి వెళ్తాము, కొన్ని ఫెసిలిటీస్ బాగుంటాయి, కొన్ని బాగుంటాయి, ఎన్నో ప్రాంతాలు తిరుగుతాము, ఎక్కడెక్కడికో వెళ్ళేసి వస్తాం. కానీ పర్టికులర్గా మనం అనుకునేది దాన్ని అక్కడే పెట్టి అక్కడే తెలుగు సత్రము, తెలుగువారి భోజనం దొరకాలి ఇక్కడ అనేసి మీకు ఎందుకు అంత బలంగా మీ నాన్నగారి మాటలు నాటుకుపోయాయి?
అంటే మామూలుగా మేము చాలా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాం కాబట్టి నాన్నగారు ఎక్కువ తిరిగేది కూడా లేదు.
హ్మ్.
కానీ ఆయనకి మా బామ్మగారు చనిపోయిన తర్వాత అస్థికలు గంగలో కలపడానికి వెళ్తుంటారు కదా, అలా వెళ్ళినప్పుడు చుట్టాలతో వెళ్తే ఆయన భోజనం దొరకలేని చెప్తే నేను నాలుగైదు రోజులకి ఏమవుతుంది తిరగ దొరకపోతే అని నేను కూడా అనేవాడిని, ఏదో ఒకటి తినొచ్చు కదా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒకసారి నువ్వు వెళ్ళి చూసిరా haridwar, నీకు నచ్చుతుంది అని చెప్తే సరే ఫ్రెండ్స్తో వెళ్ళాను నేను.
హ్మ్. హ్మ్.
వెళ్ళిన తర్వాత అనిపించింది, సరే చూద్దాం నాన్నగారు ఇప్పుడున్న భవిష్యత్తులో బాగా సంపాదించి చదువుకొని డబ్బులు వచ్చి అలా ఆ విధంగా ఆలోచించేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆయన కాలం చేసే వారం రోజుల ముందు కూడా నువ్వు haridwar కోసం పుట్టావు, haridwar వెళ్ళాల్సిందే అన్నట్టు చెప్పారు.
హ్మ్.
ఏదో అలాగా కామెడీగా చెప్పినట్టు అన్నది, అది నా మనసులో పడిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆయన మనసులో ఇది ఉండిపోయింది పాపం, ఆయన ఎంతో బాధపడి ఉంటారు కదా భోజనం దొరక్క.
హ్మ్.
సరే అని చెప్పి ఇంకా haridwar వెళ్ళడం జరిగింది.
హ్మ్.
చిన్న గది ఒకటి తీసుకొని పెట్టాం. అక్కడ నిజంగానే తెలుగు భోజనం లేదు. భోజనం తొమ్మిది రోజులు యాత్ర చేసి వచ్చిన తర్వాత తొమ్మిది రోజులు భోజనం అక్కడ దొరకదు.
హ్మ్.
హైదరాబాద్ నుంచి విజయవాడ నుంచి ట్రైన్లో వెళ్తే రెండు రోజులు పడుతుంది. రెండు రోజులు అక్కడ భోజనం దొరకదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు భోజనం చేసి వాళ్ళు చెప్పే మాటలతో చాలా ఆనందం వేస్తుంది. నిజంగా అన్నపూర్ణాదేవి చెప్పేసిన వీళ్ళతో ఈ మాటలు, ఆ సేవలు ఇంత ఆనందం ఉందా, అదొక ఎడిక్ట్ అయిపోయాను. ఇంకా ఏ టైంలో కూడా భోజనం పెట్టి వాళ్ళకి ఆనందపడుతుంటే మనకు ఆనందంగా ఉంటుంది, భగవంతుడు అందరిని ఆశీర్వదిస్తుంటాడు.
హ్మ్.
అయితే సముద్రం అయిపోయింది. ఇంకా ఎక్కువ అయ్యేసరికి ఫైనాన్షియల్లీ ఇబ్బంది అయిపోయి ఇప్పుడే కొంచెం ఈ ఫేస్బుక్ వీటి ప్రచార వాటి ద్వారా, వీడియో వాటి ద్వారా అందరూ తెలియజేస్తుంది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
తలా ఒక చేసి ఈ భూదాన మహాయజ్ఞాన్ని నిర్వహిస్తే ఇంకా కొంచెం ఎక్కువ సేవ చేయొచ్చు అని మా ఉద్దేశం. మా నెంబర్లో కూడా తెలియజేయండి ప్రజలు అందరికీ.
తప్పకుండా తెలియజేస్తాము. ఇప్పుడు ఎవరైనా దాతలు ముందుకొచ్చారనుకోండి, వాళ్ళు విరాళాలు ఇస్తే వారికి మీరు ఎలాంటి సౌకర్యాలు అందజేస్తారు?
తప్పకుండా అండి, విరాళం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏదో అన్నదాన సత్రాల్లో స్కీమ్స్ లా పెడుతున్నారు కాబట్టి అలాగే మేము కూడా మనకి విరాళం ఇచ్చిన దాతలకి మూడు రోజుల నుంచి తొమ్మిది రోజులు haridwar లో, కాశీలో వాళ్ళకి భోజనం, రూము, ఒక ఏసీ రూము, భోజనం లైఫ్ టైం వాళ్ళు ఉన్నంతకాలం ఏర్పాటు చేస్తామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
డోన్ డోన్ కార్డు ఒకటి ఇచ్చి వాళ్ళకి ఏర్పాటు చేస్తాం.
హ్మ్.
విరాళాలు ఇచ్చే వాళ్ళు ఎవరైనా సరే శ్రీ గౌతమి నిత్యాన్నదాన ట్రస్ట్ పేరు మీద డైరెక్ట్గా అకౌంట్లో, ట్రస్ట్ పేరు మీద అకౌంట్ ఉంది, ఆ అకౌంట్లో వేసి వాళ్ళ పేరు, గోత్రం, వివరాలు తెలియజేస్తే వాళ్ళ ఫోటో కూడా మన సత్రంలో పెడతాం. haridwar లో సంవత్సరానికి ఒకసారి కుంభమేళ జరుగుతుంటుంది. ప్రతి పన్నెండేళ్ళకి ఒకసారి కుంభమేళ వస్తుంది. ఆ కుంభమేళ టైంలో వాళ్ళకి విశేషంగా వసతి ఏర్పాటు చేస్తాం, అది కూడా చెప్తున్నాను అనమాట.
హ్మ్.
ఎందుకంటే భారతదేశంలో కుంభమేళ అతిపెద్ద మేళ మొన్న ప్రయాగలో జరిగింది.
మొన్న జరిగిన కుంభమేళలో మీరు మీరు ఫేస్ చేసిన అనుభవాలు ఏంటండి?
మొన్న అది ప్రయాగలో జరిగిందండి.
ప్రయాగలో జరిగింది ఇక్కడ.
కేవలం మేము అక్కడ వచ్చిన వాళ్ళకి ఆ చలికాలం టైం కదా, ఒక టీ స్టాల్లో పెట్టి అందరికి టీ ఒకటి ఇచ్చాము మేము అంతే.
హరి ఓ. హ్మ్.
ఎందుకంటే కొన్ని వేల మంది లక్షల మంది దాటిపోయారు.
అక్కడికి వెళ్ళి పెట్టారు.
అక్కడ వెళ్ళి పెట్టాం, అందరికి టీ ఒకటి ఏర్పాటు చేసాం.
ఆ! హ్మ్.
వచ్చిన వాళ్ళకి ముందు రాగానే కానీ రెండుసార్లు టీ ఇవ్వాలి.
ఫ్రీగా. ఆ!
మన వాళ్ళకి కొంచెం టీ తాగితే కొంచెం చలి తగ్గుతుంది కానీ చలికాలం కాబట్టి మనం చక్కగా టీ కాఫీ, ఎక్కువ టీనే, కాఫీ కూడా తక్కువే.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
వచ్చిన వాళ్ళకి రాత్రి పగలు టీ ఏర్పాటు చేసాం అందరికీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంత వేల మంది మనం చేయలేం, మనకు అంత అవకాశం లేదు.
హ్మ్.
కానీ రాబోయే కుంభమేళాకి తప్పకుండా చేయాలని మొన్న జరిగిన సరస్వతి పుష్కరాలు కూడా చాలా అద్భుతంగా జరిపించాం haridwar లో.
హ్మ్.
బద్రీనాథ్లో సరస్వతి నది పుష్కరాలు జరిగాయి. మన ప్రాంతంలో సరస్వతి నది ప్రత్యక్షంగా కనబడేది ఏకైక ప్రాంతం భారతదేశంలో అక్కడే అనమాట, బద్రీనాథ్లో.
హ్మ్. బద్రీనాథ్.
అక్కడి నుంచి తర్వాత మళ్ళీ ప్రయాగ వచ్చి కనబడుతుంది.
హ్మ్.
ప్రయాగలో త్రివేణి సంగమం దగ్గర అంతర్వాహినిగా ఉంటుంది.
హ్మ్.
సో haridwar లో దానికి వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి వసతి, రోజుకి నాలుగు వేల మంది భోజనం వసతి అన్నీ ఏర్పాటు చేసాం.
హ్మ్.
చాలా బాగా జరిగింది.
హ్మ్.
అయితే అంత అద్దె బిల్డింగ్ జరగడం వల్ల ఇబ్బంది జరుగుతున్నాయి. ఈ స్టాఫ్ కొంతమంది వాలంటీర్గా చేస్తున్నారు. ఇప్పుడు శైలజ మేడం గారు చెప్పారు, ఇలాగే మూర్తి గారు ఉన్నాయి, వీళ్ళందరూ వాలంటీర్గా చేస్తున్నారు వీళ్ళు ఏదో నామమాత్రం డబ్బులతో.
హ్మ్.
కానీ కొంతమంది డబ్బులు ఇచ్చి కూడా పెట్టుకోవాలి తప్పదు సేవలో. ఇవన్నీ ఇస్తూ ఆ రెంట్ కట్టుకుంటూ కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి మన తెలుగు వాళ్ళందరూ కూడా తెలియజేస్తాను, తలా ఒక చేసి అన్నదాన మహాయజ్ఞాన్ని శాశ్వతంగా ఉండే ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను అనమాట.
ఇప్పుడు మీరు వీళ్ళకి ఎలాంటి వసతులు, వీళ్ళని కూడా అద్దె అద్దె రూమ్స్లలోనే ఉంచుతున్నారు?
అంతే, మనకు ఉన్న బిల్డింగ్లోనే మన దగ్గర ఒక ఇరవై గదులు బిల్డింగ్ కూడా అద్దెకు తీసుకున్నాం.
ఆ!
అందులో ఒక ఐదు గదులు స్టాఫ్ కానీ వంటకి కిచెన్కి ఏర్పాటు చేసాం.
హ్మ్. హ్మ్.
మిగిలిన నామమాత్ర అద్దెతో యాత్ర వాళ్ళకి ఇస్తుంటాం. అది అద్దె కూడా వాళ్ళకే కట్టాలి కదా, అందుకని అలాగే పెట్టాను తక్కువగా ఒక ఆరు వందలు ఏడు వందల రూపాయల రెంటు.
ఆ! హ్మ్.
ఎవరిని ఏసీ అడిగితే పక్కన బిల్డింగ్లు ఏర్పాటు చేస్తుంటాం.
హ్మ్.
అన్ని రకాలుగా అన్ని అందరూ వచ్చారు మన దగ్గరికి, పెద్ద ప్రముఖులు కూడా వచ్చారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ ఆశీర్వచనం నడుస్తుంది. చాగంటి వారు వచ్చారు, షణ్ముఖ శర్మ గారు వచ్చారు.
హ్మ్.
అంటే ఒకళ్ళని కాదు, haridwar వచ్చిన ప్రముఖులు అందరూ మనం ఆహ్వానిస్తుంటాం, వస్తుంటారు, జరుగుతుంది కార్యక్రమం. అన్ని దానాలకు అన్న అన్నదానం మిన్న ఇంకా ఎవరికి ఏమి ఇచ్చినా బంగారం వెండి డబ్బులు ఇచ్చినా కూడా ఇంకా కావాలంటారు.
అన్నదానం గొప్పది.
కానీ ఈ అన్నదానంలో ఇంకా చాలు అని చాలామంది చెప్తుంటారు.
చాలు.
చాలండి కడుపు నిండిపోయిందండి అన్నదాత సుఖీభవ అని. ఆ ఆనందాన్ని మేము ప్రత్యక్షంగా చాలాసార్లు చూశాను అనమాట. అది ఆనందం అనమాట. అది ఒక అన్న అన్నదానమే ఆనందం అనిపించింది నాకు.
మనిషి ఆశాజీవి అండి. ఆ ఆశలో అప్పటి వరకు మనము కడుపు నిండిన తర్వాత చాలు అనేది ఒక అన్నం మాత్రమే.
కరెక్ట్
ఇంకా దేన్ని కూడా మనం చాలు అనేది మన నోటి వెంట రాదు, రానివ్వరు కూడా.
చెప్పలేం. అదే ఇంకా
తృప్తి.
ఆ!
సొంత బిల్డింగ్ వస్తే ఇంకా బాగా చేసి తలా ఒక అడుగన్న అడుగంటే పదకొండు వేల రూపాయలు అలా పెట్టారు అక్కడ వాళ్ళు.
తృప్తిగా చేయగ
తలా ఒక అడుగన్న తలా కొంచెం ఎంత అవకాశం అంత ఇచ్చి ఈ యజ్ఞాన్ని పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి అందరికీ.
నిజం నిజంగా అండి. మీ మీ సంకల్పంలో చాలామంది మన తెలుగువారు ఎంతోమంది డబ్బులున్న వాళ్ళు ఉన్నారు. అందులో ఒక నలుగురు ఐదుగురు గట్టిగా పూనుకున్నట్లయితే మీ విషయం అనేది వారికి చాలా చిన్న విషయం. కాబట్టి తప్పకుండా ఈ ఈ ఛానల్ నుండి కూడా మనము స్ప్రెడ్ చేద్దాము. మీకు మా ఛానల్ ద్వారా కూడా మా సహాయ సహకారాలు అందాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఆ భగవంతుడికి ఈ రోజు నుండి మేము కూడా మాకు సాధ్యమైనంత వరకు భగవంతుడి ముందు అప్లికేషన్ పెట్టుకోవాలి కదా, సో మేము కూడా ఒక అప్లికేషన్ ఇస్తాము.
అంతే అండి, అంతే.
ఎందుకంటే మన తెలుగు వారందరి కోసం మీరు పడుతున్న తాపత్రయం అనేది అసలు అది చిన్న విషయం కాదండి. అంటే ఎవరి కోసం వాళ్ళు ఆలోచించుకొని, ఎవరి కోసం ఎవరి స్వార్థం చూసుకొని వాళ్ళు బ్రతికే ఈ కలియుగంలో మీలాంటి వాళ్ళు కూడా ఇంకా ఉండడము, మీకు తోడుగా మీ సతీమణి సహకరించడము, మేడం లాంటి వాళ్ళందరూ కూడా అక్కడికి రావడము, ఇదంతా కూడా ఒక దైవకార్యం లాగే అనిపిస్తుంది.
కరెక్ట్ అండి, అంతే అంతే అండి.
కాబట్టి తప్పకుండా మా ఛానల్ ద్వారా ఎవరైతే ఈ ప్రోగ్రామ్ని చూస్తున్నారో మీరు శర్మ గారి నెంబర్ ఖచ్చితంగా మేము డిస్ప్లేలో వేస్తాము. ఆ డిస్ప్లేలో వేసిన ఆ నెంబర్కి ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ అయ్యి మీ వంతు సహాయంగా ఒక చెయ్యి మనం వేసినట్లయితే ఒక పది చేతులు కలిస్తేనే అది బలంగా ఉంటుంది. తప్పకుండా ఇంకెవరైనా మంచివారు, గొప్పవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా వారు పూర్తిగా సహాయం చేస్తానన్న అందరికీ హ్యాపీనే. సో వారు ఏ ప్రోద్బలంతో అయితే ఇక్కడికి వచ్చారో, ఏ సంకల్పంతో అయితే ఇక్కడికి వచ్చారో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా ఆ భగవంతుడు, ఆ శివుడు, అలాగే అన్నపూర్ణాదేవి, పార్వతీమాత నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు మా ఛానల్కి రావడము, మీలాంటి వాళ్ళు ఎంతో మంది చేతుల మీ చేతులతో అన్నదానం చేస్తున్నారు. అలాంటి వారిని మేము ఇక్కడ ప్రత్యక్షంగా చూడడం అనేది మాకు చాలా సంతోషంగా ఉందండి.
సంతోషం,
Thank you so much.
సంతోషం.
సో చూస్తున్నారు కదండి, గౌతమి నిత్య అన్నదాన ట్రస్ట్ నెంబర్ మేము డిస్ప్లేలో వేస్తాము. మీరు ఖచ్చితంగా ఎవరికి చిన్న సహాయమేనండి, మన శ్రీరాముడు లంకకి వెళ్ళడానికి చిన్న ఉడత సహాయం చేసింది. అలా ఉడత భక్తితో చేసేది అది ఎంతో గొప్ప మేలు అవుతుంది, ఎంతో మందికి కడుపు నింపేలాగా ఉంటుంది. కాబట్టి వారు చేసే ఈ నిస్వార్థమైన సేవలో మనం కూడా కొంచెం భాగం అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. తప్పకుండా మీరందరూ కూడా సహాయం సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.